నమస్తే. ఈరోజు టాపిక్ వచ్చేసి ఓల్డ్ ఏజ్ డిమెన్షియా. దీని లక్షణాలు ఎలాంటివి ఉంటాయి, అసలు దీనికి రావడానికి కారణాలు ఏంటి, వీటన్నిటిని వివరించడానికి మనతో పాటు డాక్టర్ కేశవరావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ ఓల్డ్ ఏజ్ డిమెన్షియా అంటే ఏమిటి సార్? అంటే ఏ ఏజ్ పీపుల్కి వస్తుంది అంటారు?
dementia అంటే మెయిన్గా మనకు ఉన్నటువంటి మెంటల్ కెపాసిటీ అనేటువంటిది ఓల్డ్ ఏజ్ లోపల తగ్గిపోతుంది. సో దీంట్లో ప్రధానమైనటువంటి కారణం అల్జైమర్స్ డిసీజ్ అంటాము. తర్వాత వాస్కులర్ dementia అని వేరే డిమెన్షియాస్ కూడా ఉన్నాయి. అల్జైమర్స్ డిసీజ్ అంటే అది బ్రెయిన్, అంటే మనకు వయసు పెరుగుతున్న కొద్దీ ఏజ్ ఎంత పెరుగుతూ ఉంటే ఆ రిస్క్ అంత. ఇప్పుడు 65 ఇయర్స్ వాళ్ళకి కంటే అబవ్ ఉన్న ఓల్డ్ పీపుల్ లోపల 5% రిస్క్ ఉంటుంది. అదే 80 ఇయర్స్ దాటిన వాళ్లకు 20% రిస్క్ ఉంటుంది. అంటే ఎవ్రీ 5 మెంబర్స్లో ఒకళ్ళకు అల్జైమర్స్ డిసీజ్ వస్తుంది. ఇప్పుడు మన దేశంలో ప్రజలు ఎక్కువ ఏళ్ళు బతుకుతున్నారు, 75, 80, 90 ఏళ్ళ వరకు కూడా బతుకుతున్నారు. కాబట్టి మనం ఎక్కువగా చూస్తున్నాం ఈ కేసెస్ని. ఇది కాకుండా కొన్ని ఇప్పుడు వాస్కులర్ dementia అని ఉన్నాయి. అంటే హై బీపీ వల్ల బ్రెయిన్లో కొన్ని ఏరియాస్కి బ్లడ్ సప్లై తగ్గిపోయి డ్యామేజ్ కావటం, వాటి వల్ల కూడా వస్తుంది. ఆల్కహాల్ వల్ల కూడా రావచ్చు, ఆల్కహాల్ dementia అంటాం. రకరకాల కారణాల వల్ల వస్తాయి. సో ఈ dementia వచ్చినప్పుడు వాళ్ళకు ముందుగా ఏమవుతుందంటే ఒకటి మెమరీ ఎఫెక్ట్ అవుతుందండి ఫస్ట్. అంటే వాళ్ళకు గుర్తుండదు, అంటే ఎప్పుడో పాత అన్ని విషయాలు గుర్తుంటాయి, కానీ ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏం తిన్నాము, తర్వాత ఎవరో ఒకళ్ళు ఫోన్ చేసినారు ఆ విషయము, ట్యాబ్లెట్లు వేసుకున్నది లేనిది, ఇట్లాంటివన్నీ గుర్తు. తర్వాత ఏదైనా కొత్తగా చదివితే అది కూడా గుర్తుండదు. సో మెమరీ, రీసెంట్ మెమరీ అంటాం, రీసెంట్ మెమరీ పోతుంది. ఎప్పుడో పాత ఇన్సిడెంట్స్ గుర్తుంటాయి. ఇది కొన్ని ఏళ్ళు గడిచిన తర్వాత 2-3 ఏళ్ళ తర్వాత మెల్లమెల్లగా వెనకటి కూడా పోతాయి. ఒక స్టేజ్ లాస్ట్కి ఏ స్టేజ్ వస్తుందంటే ఇంట్లో కుటుంబ సభ్యుల్ని కూడా గుర్తుపట్టలేకపోవచ్చు.
ఇది ఒక రకమైన అల్జిమర్స్ అనుకోవచ్చు.
అల్జైమర్స్ లోపల ముఖ్యంగా అల్జైమర్స్లోనే ఇట్లాంటి పిక్చర్ ఉంటుంది, ఈ విధమైనటువంటిది.
సార్, అంటే దీని ట్రీట్మెంట్లో ఎలాంటి క్యూర్నెస్ ఉండదంటారా?
అల్జైమర్స్కి ఈ మెమరీ ప్రాబ్లమ్స్తో పాటు మిగతా మన కెపాసిటీ, మనం చేసే పనులు కూడా చేయలేకపోతారు. అంటే మామూలుగా మనం షర్ట్ బటన్ పెట్టుకోవాలనుకోండి, దానికి చిన్నపిల్లవాడికి ఎట్లా ఫస్ట్ ఫస్ట్ రాదు, నేర్చుకుంటే వస్తుంది. వీళ్ళంతా మర్చిపోతారు. అటువంటి కష్టంగా ఉంటుంది. అది ఏది బటన్ ముందు ఏది పెట్టాలి, బ్రషింగ్ ఎట్లా చేసుకోవాలి కూడా చేసుకోలేకపోవచ్చు. సో అలా గ్రాడ్యువల్గా వాళ్ళు ఏ పని చేయలేకుండా మొత్తం వాళ్ళకు వేరే వాళ్ళు చేయాల్సినటువంటి స్థితిలోకి పోతారు.
ఓకే. సో మరి వాళ్ళని ఇప్పుడు వాళ్ళైతే వాళ్ళు వాళ్ళు జాగ్రత్తగా చూసుకోలేరు. సో వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వాళ్ళ కోసం?
అంటే చుట్టూ ఉన్న వాళ్ళు ఏంటంటే మెయిన్గా ఒకటి మామూలుగా వాళ్ళకు అల్జైమర్స్ డిసీజ్ బిగినింగ్ స్టేజు, కొంచెం మధ్య స్టేజ్ వరకు కూడా కొన్ని మెడిసిన్స్ వాళ్ళు ఫంక్షనింగ్ బెటర్ అవుతుంది. అంటే జబ్బు ప్రోగ్రెస్ ఏం మార్చదు, అది జబ్బు మెల్లమెల్లగా పెరుగుతూనే పోతుంది. కానీ ఆ ఉన్నన్ని రోజులు ఆ మందులు వాడుతున్నప్పుడు ఒక్కోసారి వాళ్ళకు లాభం ఉంటుంది, వాళ్ళ యొక్క మెమరీ బెటర్ కావటము, ఫంక్షనింగ్ బెటర్ కావటము. సో మెడిసిన్స్ వాడినప్పుడు అట్లాంటి బెనిఫిట్ కనిపిస్తూ ఉంటే ఆ మెడిసిన్స్ వాడుకోవచ్చు, లేకపోతే ఆ మెడిసిన్స్ లాంగ్ టర్మ్ బెనిఫిట్ ఏం చేయవు. ఓకే,
అంటే వాళ్ళకి మెడికేషన్ యూజ్ అవుతుంది అంటారు.
మెడికేషన్ కొంతమందికి పనిచేస్తుంది, అట్లాంటి వాళ్ళు ఆ పనిచేస్తున్న రోజులు వాడుకోవచ్చు. కానీ అల్జైమర్స్ ఉంది కాబట్టి మెడిసిన్స్ తప్పనిసరిగా వాడాలనేటువంటి రూల్ ఏం లేదు. అది
సైకాలజికల్గా వాళ్ళకి ఎలాంటి హెల్ప్ చేయగలరు?
అంటే ఒకటి హెల్ప్ అంటే ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు వాళ్ళతో ఎట్లా డీల్ చేయాలనేటువంటిది ముఖ్యం. అంటే యూజువల్గా వాళ్ళకు నైట్ టైం కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది ఇంట్లోపట. సో వాళ్ళు కొంచెం లైట్ పెట్టి ఉంచటము, తర్వాత వాళ్ళకు రోజు ఫ్యామిలీ మెంబర్స్ ఈరోజు డే ఏంటి, టైం ఈరోజు డేట్ ఏంటి ఇట్లాంటివి చెప్పటము, ఎవరన్నా వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు తమ పేరు చెప్పుకొని వాళ్ళు, సో అట్లా ఉంటే వాళ్ళ కొంచెం మెమరీ కొంచెం యాక్టివేట్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి ఇప్పుడు బాత్రూమ్ ఉంది, వాళ్ళకి ఎక్కడ ఎటువైపు ఉంటుందో బాత్రూమ్ కూడా సరిగా అర్థం కాదు. సో అక్కడ ఒక బోర్డు, బాత్రూమ్ అని బోర్డు పెద్దగా పెట్టిన అనుకోండి, వాళ్ళు బాత్రూమ్కి డైరెక్ట్గా వెళ్ళగలరు. సో బాత్రూమ్ లోపల కూడా వాళ్ళకి ఈజీగా ఉండేట్టు, అంటే వాళ్ళ లైఫ్ ఈజీగా ఉండేట్టు మనం అన్ని ఏర్పాట్లు చేయాలి. బేసిక్గా ఇంట్లోపల ఆ మాడిఫికేషన్ చేయాలి. బయటికి పోయి తప్పిపోయే ప్రమాదం ఉంటుంది. సో బయటికి పోకుండా చూసుకోవాలి.
ఓకే. అండ్ వాళ్ళు ఇప్పుడు చదువు అంటే చదవగలరా ఆ టైంలో?
అంటే ఒక్కొక్కళ్ళ చదవటానికి యూజువల్గా ప్రాబ్లం ఉండదు, కానీ చదివింది గుర్తుండకపోవచ్చు.
కానీ ఆ టైంకి వాళ్ళకి హెల్ప్ అవుతుంది.
చదివినప్పుడు చదువుతారు, దానికి అర్థం చెప్తారు, తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత ఏం చదివామంటే వాళ్ళు చెప్పలేరు.
చెప్పలేరు. కానీ ఇప్పుడు
అంటే మెమరీ రిజిస్ట్రేషన్ కాదు, బ్రెయిన్లో రిజిస్ట్రేషన్ కాదు.
మీరు ఇప్పుడు ఇందాక అన్నట్టుగా ఒక బాత్రూమ్కి ఇది బాత్రూమ్ అని చెప్పేసి రాస్తే అది బాత్రూమ్ అని చెప్పి వాళ్ళు వెళ్ళగలరా?
వెళ్ళగలరు.
ఓకే. సో వీళ్ళకి ఇప్పుడు సైకలాజికల్గా మీరు హెల్ప్ చేయగలరు, మెడిసిన్స్ ఇవ్వగలరు. కానీ వీళ్ళకి ఎలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయి? అంటే హెల్త్ పరంగా ఓకే, మర్చిపోతారు అవి ఓకే, ఇంకేమైనా హెల్త్ పరంగా?
హెల్త్ పరంగా అంటే వాళ్ళకు మిగతా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. అంటే ఆ ఏజ్లో వచ్చేటువంటి డయాబెటీస్, బీపీ, వేరే ప్రాబ్లమ్స్ అన్నీ ఉండొచ్చు. కొంతమందికి ఏ ప్రాబ్లం లేకుండా ఉండొచ్చు, ఓన్లీ అల్జైమర్స్ కూడా ఉండొచ్చు. మిగతా అన్ని విధాలుగా హెల్తీగా ఉండి ఈ ఒక్క ప్రాబ్లమే ఉండొచ్చు. ఈ అల్జైమర్స్ అనేటువంటిది మెయిన్గా అంటే అది టెర్మినల్, అంటే ఆల్మోస్ట్ ఒకసారి ఇల్నెస్ స్టార్ట్ అయిందంటే వాళ్ళు ప్రోగ్రెస్ అవుతూనే ఉంటారు. సో యూజువల్గా 5 years survival ఉంటుంది, 5 years, ఒక 10 years. So అది మెల్లమెల్లగా వాళ్ళు డిక్లైన్ అవుతారు.
కానీ ఇంప్రూవ్ అవటం అనేటువంటిది చాలా రేర్, అది జరగదు.
ఇది ఏజ్ లిమిట్ ఏమైనా ఉంటుందా? అంటే 50 తర్వాత ఏమైనా వచ్చే అవకాశం ఉందా? లేక తక్కువ వచ్చే అవకాశం ఉందంటారా?
కొంతమందికి ఎర్లీగా రావచ్చు, రేర్లీ అంటే 55-50 ఇయర్స్లో కూడా రావచ్చు. 65 ఇయర్స్ కంటే ఎర్లీగా వస్తే దాన్ని ఎర్లీ ఆన్సెట్ dementia అంటాము. ఎర్లీ అలాంటప్పుడు మనము కొంచెము ఎంఆర్ఐ స్కాన్స్ అవి కూడా చేస్తాం. ఎందుకంటే బ్రెయిన్లో ఏదైనా ట్యూమర్ ఉన్నా ఇంకేదైనా డీజనరేషన్ ఉన్నా కానీ రావచ్చు. సో వేరే కారణాలు ఏమైనా ఉన్నాయని చెప్పి దానితో ఎంఆర్ఐ స్కాన్స్ అవన్నీ చేయాల్సి ఉంటుంది.
అంటే డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా? అంటే ఎర్లీ dementia?
ఎర్లీ dementia వచ్చిన వాళ్ళకు జనరల్గా కొంచెం వర్స్, అది తొందరగా ఫాస్ట్గా డిక్లైన్ అయ్యే ఛాన్స్ ఉంటాయి. సో అది ఇంకొంచెం more serious form of disease అనుకోవచ్చు.
సీరియస్ అంటే ఎలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయి అంటారు?
అంటే వాళ్ళు అంటే ఇప్పుడు మామూలుగా ఇక్కడ 5 నుంచి 10 ఏళ్ల లోపల వాళ్ళ వరకు ఉంటే ఇక్కడ 3 to 5 years లోపలనే వాళ్ళు లాస్ట్ స్టేజ్కి పోవచ్చు.
ఓకే, అంటే కొంచెం సీరియస్ అయ్యి
కొంచెము బ్యాడ్ ప్రోగ్నోసిస్ అంటాం, bad prognosis.
Okay sir, thank you. చాలా విషయాలు షేర్ చేశారు, thank you very much. So చూసారు కదా, ఓల్డ్ ఏజ్ dementia అనేది చాలా డేంజరస్ అని చెప్పలేము. ఎందుకంటే వాళ్ళకి ఓల్డ్ ఏజ్ టైంలో ఉన్నదే మోస్ట్లీ చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి, హెల్త్ ఇష్యూస్ కానీ బీపీ, షుగర్ అన్ని లాంటివి. కానీ ఇప్పుడు ఈ ఓల్డ్ ఏజ్ dementia అనేది కూడా యాడ్ అవుతూ ఉంటుంది. వాళ్ళు అన్నీ మర్చిపోవడం, మనని మర్చిపోవడం, వాళ్ళు ఏం చేసిండ్రో మర్చిపోవడం, తర్వాత తర్వాత మార్నింగ్ తిన్నది మర్చిపోవడం అనేది కొంచెం బాధాకరమైన విషయమే. కానీ దీనికి ట్రీట్మెంట్ అని అంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అంటే వాళ్ళ పక్కన మనం ఉండి వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవడమే తప్ప ఇంకేం ఉండదు అని చెప్పేసి అంటున్నారు. ఎనీవే వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవడమే మన బాధ్యత. నెక్స్ట్ వేరే టాపిక్తో వద్దాం. అప్పుడు సెలవు.